అయితే ఇప్పుడు నేను కొత్తదైతే తీసుకొచ్చాను అనమాట. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి కొత్తది, ఇది పాతది, ఇది కొత్తది, ఇది పాతది. చూడండి ఎంత తేడా ఉందో. ఇది రెండు నెల నెలన్నర అయింది ఇది మార్చి. నేను మీకు ఇంతకుముందు పెట్టిన వీడియో తర్వాత ఇది రెండోదో మూడోదో ఇది మార్చడం. చాలా తొందరగా అయితే మార్చాల్సి వస్తుంది. అంటే ఒక నెలన్నర రెండు నెలలు అట్లాగా. అంటే వాటర్లో వచ్చే టెస్ట్ను బట్టి ఇది బ్లాక్ అవుతుంది. ఇది బ్లాక్ అయితే మనకి ఇక్కడ వాటర్ అయితే పడదు అనమాట. ఇక్కడ వాటర్ ఎందుకు పడట్లేదు చూసుకునేటప్పుడు మనం ఇది కనుక ఓపెన్ చేసి చూసుకుంటే ఇట్లా ఉందనుకో మనకు అసలు వాటర్ అనేది రాదు. ఇలా ఉండాలి. ఇలా ఉంటే అసలు వాటర్ అయితే మనకు రాదనమాట. ఇంతకుముందు వీడియో పెట్టిన తర్వాత అప్పుడు ఒకసారి మార్చాను, తర్వాత ఒకసారి మార్చాను, తర్వాత ఇంకోసారి మార్చాను, ఇప్పుడు ఇంకోసారి మారుస్తున్నాను. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇది నాలుగోసారి మారుస్తున్నాను. ఇది నేను ఇది పెట్టింది అక్టోబర్లో పెట్టాను, అక్టోబర్లో పెట్టాను. అక్టోబర్ నెల, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, అంటే పది నెలల్లో నాలుగైదు మార్చానండి. కానీ ఇది ఉండటం మాత్రం చాలా మంచిది. ఫిల్టర్ అయితే వస్తుంది. చూసారుగా, ఇదంతా కడుపులోకి వెళ్ళిపోకుండా బయటే ఫిల్టర్ అయిపోతుంది. ఇది ఎలాగో తీసుకొచ్చే కదని చెప్పి ఇది కూడా తీసుకొచ్చాను, ఇది కూడా తీసుకొచ్చాను. ఆల్కలైన్ వాటర్ ఎయిట్ ఇంచెస్, నా తొమ్మిది వేల ఏడు వందలు లీటర్ కెపాసిటీ అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ వాటర్ వస్తుంది. Alkaline water filter eight inches తొమ్మిది వేల ఏడు వందల లీటర్ కెపాసిటీ అయితే వస్తుంది అనమాట. ఇది ఇది హెల్త్ విషయం, హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. బోన్స్ పెయిన్స్ కానీ కొంచెం హెల్త్ పరంగా చాలా బాగుంటుంది ఆల్కలైన్ వాటర్ ఇది. అందుకని దీంతో పాటు ఇది కూడా తీసుకొచ్చి ఇది కూడా బిగిస్తున్నాను. బిగించిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది లోపల. నేను చూడలేదు. నేను ఎలక్ట్రీషియన్ కాబట్టి, ప్లంబర్ని కాబట్టి నేనే.